Friends, welcome back to PF information Telugu. ఈ వీడియోలో చాలామంది పిఎఫ్ ఖాతాదారులు పిఎఫ్ అకౌంట్లోకి లాగిన్ చేస్తున్నప్పుడు కానీ, పాస్వర్డ్ వెబ్సైట్లో లాగిన్ చేస్తున్నప్పుడు కానీ ఇన్వాలిడ్ యూఏఎన్ నెంబర్ పాస్వర్డ్ అని వస్తుంది. సో ఏ విధంగా మేము లాగిన్ చేయాలని అడుగుతున్నారు. ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ మీది పాస్వర్డ్ ఎక్స్పైర్ అయినా, పాస్వర్డ్ అనేది వర్క్ అవ్వకున్నా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. తప్పకుండా మీకు పాస్వర్డ్ అనేది క్రియేట్ అవుతుంది. ఈపీఎఫ్ అకౌంట్లోకి మీరు లాగిన్ అవ్వడం జరుగుతుంది. ముందు ఇక్కడ నేను ఒక ఈపీఎఫ్ మెంబర్ది నా దగ్గర ఉన్నటువంటి యూఏఎన్ నెంబర్ పాస్వర్డ్ తోటి లాగిన్ చేసే ప్రయత్నం చేస్తాను. లాగిన్ అవుతుందా లేదా ఇక్కడ చూపించి నెక్స్ట్ మనం ఏ విధంగా పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ యూఏఎన్ నెంబరు ప్రస్తుతం నా దగ్గర ఉన్నటువంటి పాస్వర్డ్ని ఎంటర్ చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాము invalid user name or password అని ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. అంటే మనం ఎంటర్ చేసిన యూఏఎన్ నెంబర్ కానీ పాస్వర్డ్ కానీ ఏదో ఒకటి మిస్టేక్ ఉంటే ఈ విధంగా చూపించడం జరుగుతుంది. చాలామంది లేదండి మేము కరెక్ట్ పాస్వర్డ్ ఎంటర్ చేసాము అయినా ఈ విధంగా వస్తుంది అని అడుగుతారు. సో ఇలా మీరు ఒక 2-3 టైమ్స్ ట్రై చేయండి. సేమ్ ఇలానే వస్తే మీరు కొత్త పాస్వర్డ్ అయితే క్రియేట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ దీని కింద మనకు ఫర్గెట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేస్తే మనము ఇక్కడ నుండి యూఏఎన్ నెంబరు మన యొక్క బేసిక్ డీటెయిల్స్ ఎంటర్ చేసి కొత్త పాస్వర్డ్ని అయితే క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ మనకు యూఏఎన్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. తర్వాత name, date of birth, gender, next mobile number enter చేసి కింద మనకు కన్సెంట్ బాక్స్ ఒకటి ఉంటుంది. ఇది ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఇది ఎంటర్ చేసి నెక్స్ట్ మనకు ఆధార్ ఓటీపీ అయితే వస్తుంది. ఈ ఆధార్ ఓటీపీ ఎంటర్ చేసి మనము పిఎఫ్ పాస్వర్డ్ అయితే క్రియేట్ చేయవచ్చు. సో ఇప్పుడు నేను వీరి యొక్క అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేసి చూపిస్తాను ఇప్పుడు మీకు. ఓకే ఫ్రెండ్స్, ఈపీఎఫ్ మెంబర్ సంబంధించిన basic details, UAN number, name, date of birth, gender, mobile number. ఇది ఖచ్చితంగా యాజ్ పర్ ఆధార్ ఎంటర్ చేయాలి. ఇక్కడ చాలామంది తప్పుగా ఎంటర్ చేస్తుంటారు, అప్పుడు మీకు పాస్వర్డ్ అనేది క్రియేట్ అవ్వదు. సో నేమ్ అనేది విత్ రికార్డ్స్ రాంగ్ ఉందని చూపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ కన్సర్న్ బాక్స్ ఉంటుంది. తర్వాత ఓటీపీ తీసుకుందాము. ఇప్పుడు ఓటీపీ అనేది సక్సెస్ఫుల్గా ఈపీఎఫ్లో లింక్ ఉన్నటువంటి మొబైల్ నెంబర్కు ఓటీపీ వెళ్తుందన్నమాట. చాలామందికి ఈ ఆప్షన్ కూడా రావట్లేదు అంటారు. మీరు అన్నీ కరెక్ట్గా ఎంటర్ చేస్తే తప్పకుండా వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మీరు ఓటీపీ ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ పాస్వర్డ్ని మీరు ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో ఎలా ఉండాలంటే ఒక లెటరు క్యాపిటల్ ఉండాలి, ఒక లెటరు స్మాల్ లెటర్ ఉండాలి, తర్వాత ఒక నంబర్ ఉండాలి, తర్వాత ఒక స్పెషల్ క్యారెక్టర్ అనేది ఉండాలి. అంటే క్యాపిటల్ లెటర్ ఉండాలి, స్మాల్ లెటర్ ఉండాలి, నంబర్ ఉండాలి, ఒక స్పెషల్ క్యారెక్టర్. ఇవన్నిటితో మనం పాస్వర్డ్ని అయితే స్ట్రాంగ్గా క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసి వీరికి నచ్చినటువంటి పాస్వర్డ్ని ఇక్కడ నేను క్రియేట్ చేసి పెడతాను.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై అనే ఆప్షన్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో దీనిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే చూడండి, ఇప్పుడు మనకు పాస్వర్డ్ అనేది సక్సెస్ఫుల్గా చేంజ్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇలా మనకు చూపిస్తుంది ఇక్కడ పాస్వర్డ్ అనేది మీకు అప్డేట్ అయిందా లేదా. వెంటనే మీకు మెసేజ్ కూడా వస్తుంది మీ యొక్క పాస్వర్డ్ అనేది చేంజ్ అయిందనేసి. సో ఇప్పుడు మనకు ఫస్ట్ లాగిన్ చేసినప్పుడు లాగిన్ అవ్వలేదు కదా. సో మరొకసారి ఇప్పుడు ఈ పాస్వర్డ్ తోటి నేను లాగిన్ చేసి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు సక్సెస్ఫుల్గా పిఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అవ్వడం జరుగుతుంది, చూడవచ్చు. ఇప్పుడు ఓటీపీ అయితే వస్తుంది. సో ఇదివరకేమో మనకి ఇక్కడ ఇన్వాలిడ్ యూఏఎన్ నంబర్ పాస్వర్డ్ అని కనిపించింది. ఇప్పుడు ఓటీపీ అయితే జనరేట్ అయింది. పిఎఫ్ లింక్ ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ కూడా రావడం జరిగింది. సో ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేస్తే మనం పిఎఫ్ అకౌంట్లోకి సక్సెస్ఫుల్గా లాగిన్ అవుతాం. సో ఈ మాదిరిగా మనం పిఎఫ్ పాస్వర్డ్ని కరెక్ట్గా మీ ఆధార్లో ఉన్న డీటెయిల్స్ ఎంటర్ చేయండి, పాస్వర్డ్ అనేది క్రియేట్ అవుతుంది. పాస్వర్డ్ క్రియేట్ అయిన తర్వాత బ్యాలెన్స్ వెంటనే ఓపెన్ అవ్వదు, కొంచెం టైం అయితే పడుతుంది. ఇదండి అప్డేటు. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.